హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే కొబ్బరి బెల్లంతో కొబ్బరి ఉండలు అయితే రెడీ చేసుకున్నాను. ఎలా రెడీ చేసుకున్నా ఫుల్ వీడియో అయితే చూసేయండి మరి, ఓకేనా? ఫుల్ వీడియో అయితే చూసేయండి కంపల్సరీ. హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అన్నమాట. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవి పూజ దగ్గర కొబ్బరికాయలు అనమాట. కర్రీ కానీ చట్నీలు కానీ చేయకూడదు కాబట్టి వీటితో కొబ్బరి బెల్లంతో కొబ్బరి ఉండలు అయితే రెడీ చేసుకుందామని ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ మొత్తం ఇలా కుడకలతో కూడా కొంచెం ఎక్కిపోయాయన్నమాట. ఇవి పెంకులు మొత్తం ఊడగొట్టేసి తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అవి కొంచెం బ్లాక్గా ఉంటాయి కాబట్టి అవి కొంచెం తీసుకోవచ్చు, కానీ నేనైతే తీయలేదనమాట. ఇంకోండి, ఇలా అయితే పెంకులు ఊడదీసుకొని సైడ్ పెట్టేసుకున్నాను. ఇవైతే ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి కోరం ఉంటే కోరుకుంటే బాగుంటుంది, కానీ నాకైతే లేదు కాబట్టి తురుముకునేదే ఉంది, కానీ అంత కష్టం ఎవరు పడతారు చెప్పండి. నేనైతే ఎప్పుడు కూడా దేనికైనా చేసుకోవాలంటే కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకుంటాను అనమాట. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుంటే అయిపోతుంది. అప్పుడులో అయితే మిక్సీలు తక్కువ, కారంతో కోరుకునేవాళ్ళు. నేనైతే ఎప్పుడు కోరను, ఇక్కడికి వచ్చి నుండి ఊర్లో అయితే కోరేదాన్ని. అంత కష్టం ఎవరు పడతారు చెప్పండి. ఇప్పుడు ఈజీ మెథడ్లో ఇలా అయితే చేసుకోవచ్చు కాబట్టి ఇలా చేసుకుంటున్నాను అనమాట. నేను అవన్నీ కట్ చేసుకొని కొంచెం పెంకులు అయితే ఫస్ట్ తీసుకున్నాను, కొంచెం ఉండిపోయాయి కాబట్టి అలా కట్ చేస్తుంటూ పెంకులు అయితే తీసుకున్నానండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. మొత్తం ఫినిష్ అయితే అయిపోయిందనమాట. కట్ చేసుకున్నాను మొత్తం. ఇవి వచ్చి కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మిక్సీ మొత్తం పట్టేసుకున్నాను అనమాట. ఇగోండి ఇలా అనమాట కట్ చేసుకున్నాను. ఇగో బెల్లం ఇప్పుడైతే గ్యాస్ వెలిగించుకొని పెట్టేసుకున్నాను. బెల్లానికి పాకం కొంచెం వాటర్ వేసుకోవాలి, లావ అయితే వాటర్ వేయకూడదు అనమాట. దానికి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకో బెల్లం కలుపుతూ ఉండాలి. పాకం అయితే పెట్టేసుకున్నాను. ఆ పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటేస్తుంది, మాడిపోతుంది కాబట్టి టేస్ట్ అనిపించదు. ఇలా కలుపుతూ ఉండాలి. నేను దగ్గరే ఉండి కలుపుతూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు కొబ్బరి కూర అయితే వేసుకుంటున్నాను. ఇగోండి, నేనైతే కొబ్బరి కూర అయితే వేసుకుంటున్నాను.
కలుపుతూ ఉండాలి, వేసుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే అడిగంటేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి, వేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. నేనే వేసుకుంటున్నాను, నేనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు, ఇంకా రాలేదు. వచ్చే టైం అయితే అయిందనమాట. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. వాళ్ళు వచ్చాక అవ్వదు కాబట్టి, పిల్లలు వచ్చాక వాళ్ళకి స్నాక్స్ ఏదో చేయడం ఉంటుంది కాబట్టి, వాళ్ళు వస్తే అమ్మ ఇది అమ్మ అది అంటుంటారు. కాబట్టి నేను ఫస్టే వాళ్ళు రాకముందే ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఇంకోటి ఇలా అయితే కుక్ అవుతుంది. అది కొబ్బరి కూర వేసాక కొంచెం వాటర్ లాగా అయితే అవుతుంది కాబట్టి కొంచెం కలుపుతూ ఉండాలి. ముద్రపాకం తీసుకుంటే ఉండలు గట్టిగా వస్తాయి, బాగుంటాయి. ఇంకోండి ఫినిష్ అయితే అయిపోయింది. సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. వేడివేడిగా ఉన్నప్పుడే, కొంచెం వేడివేడిగా ఉండేటప్పుడే ఉండలు అయితే చుట్టుకోవాలన్నమాట. గట్టిగా అయిపోతే మళ్ళీ విడిపోతుంటాయి. కొంచెం వేడిగా ఉండేటప్పుడు బంకలా ఉంటుంది కాబట్టి ఉండలుగా చుట్టుకోవాలి. చూడండి నేను చూపించేటట్టు ఇలా అయితే ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా కొబ్బరి కూర బెల్లం కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది కదా. ఇలా ఉండలు అయితే తింటే హెల్త్కి కూడా చాలా మంచిది, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుద్ది. ఇందులో మనకు కావాల్సి వస్తే శనగపలుకులు కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చు. కానీ ఈ రెండు ఇమ్ములు అయితే నేను వేయలేదు, ఎందుకంటే కొంచెం కొబ్బరి ఎక్కువగానే ఉంది. ఆ రెండు ఐటమ్స్ అయితే వేయలేదనమాట. ఊదుకుంటూ నేను ఇలా అయితే వేడివేడిగా ఉండలు అయితే రెడీ చేసుకుంటున్నాను. మరి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మీకు తెలిసే ఉంటుందిలేండి, నాకు తెలిసేటట్టు నేను చెప్తున్నాను. మరి మీకు తెలిసే ఉంటుంది కదా, అందరు చేసే ఉంటారు కదా. మరి చాలామంది పూజ దగ్గరవి చాలా కొబ్బరికాయలు ఉంటే పచ్చళ్ళు ఏం చేస్తారేమో కానీ చేయకూడదండి. పూజ దగ్గరవి చట్నీలు కానీ పచ్చళ్ళు కానీ కర్రీస్ కానీ ఏమీ చేయకూడదనమాట. అవి పూజ దగ్గరవి మనమే తినాలి కాబట్టి ఇలా కొబ్బరి ఉండలు చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా రెడీ చేసుకుంటారు. నేనైతే ఎప్పుడు ఆయిల్ అయితే ఏం రెడీ చేసుకోను అనమాట. ఇలా అయితే ఉండలు చేసుకుంటూ మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఉడుకైతే ఉంది, వేడివేడిగా నేను ఉండలు అయితే చుట్టుకున్నాను అనమాట. మనం ఉండలకి పాకం తీసేకే ముందు కొబ్బరి తురుము క్వాంటిటీ పట్టించి బెల్లం తీసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే మళ్ళీ పాకం వస్తుంది, చాలా లేట్ అయిపోతుంది. కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి. మనం కొబ్బరి తురుము క్వాంటిటీ బట్టి ఇచ్చి బెల్లం తీసుకుంటే సరిపోతుందనమాట. ఉండలు అయితే ఫినిష్ అయిపోయేవి. ఇలా పిల్లలకి ఇస్తే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుద్ది, మనం కూడా తినొచ్చండి. ఒకేసారి తినేకుండా రోజుకొకటి చెప్పున తింటే చాలా బాగుంటుంది కాబట్టి అలా చేయడం బెస్ట్ అనమాట.
బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఇలా చేసుకోవచ్చు. అలాగే ఇందులో శనగ పలుకులు కానీ నువ్వుల పొడి కానీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే వేసుకోలేదు. కొబ్బరి తురుము క్వాంటిటీ లా ఉంది కాబట్టి ఆ రెండు అయితే వేయలేదనమాట. ఇంట్లో బెల్లం అయితే అయిపోయింది కాబట్టి దానికి సరిపోయినంత బెల్లం ఉంది కాబట్టి ఆ రెండు ఐటమ్స్ అయితే కలపలేదు ఇందులో. మళ్ళీ నువ్వులు శనగ పలుకులు కలిపితే బెల్లం క్వాంటిటీ అయితే ఎక్కువ అవుతుంది కాబట్టి బెల్లం తక్కువగా ఉండడం వల్ల ఆ రెండు అయితే నేను కలపలేదు. ఆ రెండు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇవి కూడా చాలా మంచిగా వచ్చాయండి. పిల్లలకి రోజుకి ఒకటి చొప్పున ఇలా ఇస్తే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి చాలా మంచిది హెల్త్ కూడా. ఒట్టి కొబ్బరి తినే కంటే ఇలా అయితే ట్రై చేయండి. మరి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే చూసేయండి. మరి నా వీడియో అయితే చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? మరి నా వీడియో నచ్చినైతే లైక్ చేయండి. బాయ్ మరి. Thank you for watching.